శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని ముప్పై మూడవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. స్మరం యోనిం లక్ష్మీం త్రితయ మిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంత సురభి కృతధారాహుతి శతైః.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో, ఓ జగన్మాత, నీ మూలమంత్రం ఉపాసించటానికి ముందుగా కామరాజ బీజమైన క్లీం, భువనేశ్వరి బీజమైన హ్రీం, లక్ష్మీ బీజమైన శ్రీంలను చేర్చి జపించే కొందరు సమయాచార సాధకులు తమ హస్తమునందు చింతామణులు రత్నముల చేత కూర్చబడిన అక్షమాలిక జపమాలను ధరించిన వారై మనస్సులో నీ మంత్ర జపం చేస్తూ సురభి అనగా కామధేనువు యొక్క నేతితో అనేక సార్లు శివాగ్ని హోమం అనగా జ్ఞానాగ్ని హోమం చేయనట్లు భావిస్తూ అవిచ్ఛిన్నంగా ఆనందం అనుభవిస్తున్నారు. ఇక అంతరార్థమేమనగా, కామేశ్వరీం పరామీడే కాది హాది స్వరూపిణి మాతృకావర్ణ లిప్తాంగి మహాశ్రీచక్ర మధ్యగా. ముప్పై రెండవ శ్లోకం కాది హాది విద్యను తెలియచేసినది. ఈ శ్లోకం నందు కామరాజ్య విద్యను సమయాచారులు చేయ విధానం ఆచార్యులు వారు తెలియచేశారు. జన్మించిన ప్రతివారు సొమ్ములు సంపాదించుకునేందుకు వివిధ వృత్తులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా సాధనాధనం సంపాదించటానికి వివిధ సాధనలు సాధకులు చేస్తూ ఉంటారు. జగన్మాత కటాక్షం సిద్ధింపచేసుకోవటానికి దోహదం చేసే పంచదశి మంత్రం ఇదే ఆత్మవిద్య. శ్రీ విద్యయే సాధన నాదన.
క్లీం హ్రీం శ్రీం లతో మూలమంత్రమునకు అనుసంధించి నిరంతరం మనసులో జపహోమం చేస్తూ శివాగ్నిని ప్రజ్వలింప చేసుకుంటూ ఆనందాన్ని అవిచ్ఛిన్నంగా అనుభవించడమే శ్రీ విద్యా ఫలితం, శ్రీమాత అనుగ్రహం. ఇది పశుభావము నిర్మూలించే రూపము కలది జగన్మాత. షోడశ కళామయి సచ్చిదానంద రూపిణి. అహోరాత్మకమైన పదిహేను తిథులు పదిహేను అక్షరములు గల పంచదశి విద్యా స్వరూపిణి జగన్మాత. శ్రీ విద్యా స్వరూపిణి, కాలస్వరూపిణి, తిథి త్రికూట మంత్ర త్రికూట స్వరూపిణి, శుక్లపక్ష చతుర్థి కృష్ణపక్ష తిథి రూపిణి. కాలతిథి మంత్రస్వరూపములు తెలిసిన వారికి శ్రీదేవి సహస్రారమునందు అమృతమును సృష్టించి వారిని చల్లగా తడిపి బ్రహ్మానందమును కలిగించును. శ్రీమాత మధుకృత్ మధువృష అగుచున్నది. అహోరాత్ర స్వరూపము గల శ్రీదేవి పంచదశి సృష్టించింది. ఈమె తేనెటీగమై అమృతము స్రవింపచేయను. మన్మధుని చంపిన కామేశ్వరుని పత్ని కామేశ్వరి మన్మథ సంబంధమైన శ్రీ విద్యను సృష్టించి విశ్వరూపమైనది. ప్రతి సాధకుడు తమ శరీరంలో పైనుండి కంఠం వరకు జ్ఞాన శరీరం, కంఠం నుండి నడుము వరకు ఉపాసనా శరీరం, నడుము నుండి పాదాల వరకు కర్మ శరీరం, ఈ విధంగా ముప్పై మూడు ఖండములు, ఈ విధంగా మూడు ఖండములుగా మూలమంత్రము మూడు ఖండములను చేర్చి తమ శరీరం పరమేశ్వరే నిలయంగా ఉపాసన చేయాలి. సాధకుడు నిరంతరం అవిచ్ఛిన్నంగా నెయ్యి హోమంలో వేస్తున్నట్టు మూలమంత్రం జపం చేయటం వలన పరమానంద భరితుడు అవుతాడు. ఇది సత్య సౌందర్యం, ఇది సౌందర్య లహరి. శివుల వారిని ధ్యానిస్తూ ఆచార్యుల వారు శివానంద లహరి మనకు బోధించినారు.
శివశబ్దంతో శివానంద లహరి వచ్చి ఉన్నది. శ్రీమాత శ్రీమాతానంద లహరి అని నామధేయం చేయకుండా ఆచార్యుల వారు సౌందర్య లహరి అని నామధేయం చేయుటయే సాధకుడు పరమానందం భరితుడవుతున్నట్లు తెలుస్తున్నది. మానవ శరీరములు బాహ్యం, యవ్వనం, వృద్ధాప్యంగా మార్పు చెందుట వలన ఒకప్పుడు ఉన్న సౌందర్యం మరి ఒకప్పుడు ఉండదు. అలాగా సమస్త వస్తువులు బాహ్య ప్రపంచము మార్పులను మార్పులకు లోనవుతూ ఉంటుంది. శాశ్వతము ఏదీ కాదు. ఎప్పుడూ మార్పు చెందనిది, కాలంకు కట్టుబడినది శ్రీ విజయ. అదే శాశ్వత సౌందర్యం. చివరిగా వేదాలు, ఉపనిషత్తులు లో చెప్పబడిన మంత్రములు సాధారణ సంస్కృత భాషలో పురాణాలలో చెప్పబడినవి. ఇవి అందరూ చదువుకోవచ్చు, సమాన ఫలితం ఉంటాయి. సౌందర్య లహరి ముప్పై రెండవ శ్లోకంలో ఈ ముప్పై రెండవ శ్లోకంలో చెప్పబడిన పంచదశి మంత్రము యొక్క బీజాక్షరములు సమానంగా ఆచార్యుల వారు ఆయా భగవత్ రూపాలుగా ఈ ముప్పై రెండవ శ్లోకంలో వివరించారు. ఈ శ్లోకం మననం చేసిన పంచదశి మంత్రం మననం చేసినట్లే. పంచదశి మంత్రం గురూపదేశం ద్వారా లభించాలి. కానీ ఈ ముప్పై రెండవ శ్లోకం గురూపదేశం లేకుండా చదవవచ్చు. పంచదశి మంత్ర సమాన ఫలితం పొందవచ్చు. శ్రీమాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.